అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో దాని గురించి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయట్లేదు చాలామంది. మేము ఎంతో కష్టపడుతున్నాం, వీడియో రీచ్ వెళ్తలేదు, 3 లక్షలకి దగ్గరగా ఉన్నారు. కానీ వ్యూస్ చూస్తే 1000, 2000, 3000, 4000 ఉన్నాయి. అందరికీ చేరట్లేదు. మీరు లైక్ చేయట్లేదు. వీలైతే వాట్సాప్ అట్లు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి, మనకి నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలతో ఎంపీలతో మాట్లాడారు. బడ్జెట్ కేటాయింపు గురించి, అసెంబ్లీలో చర్చించాల్సిన దాని గురించి బ్యాంకర్ల సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఫిబ్రవరి కాకుండా మార్చి 3వ తేదీన అసెంబ్లీలో బడ్జెట్ ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఏదైతే మనకి తల్లికి వందనం సంబంధించినటువంటి పథకానికి, ఉచిత బస్సుకి, అలాగే ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో దానికి, అలాగే మత్స్యకారులు ఎవరు, వీటన్ని పథకాలన్నిటికీ ఈ సంవత్సరం 2025 మరలా గడిచి 2026 మార్చి వచ్చే వరకు కూడా బడ్జెట్ కేటాయించడం జరిగింది. తర్వాత దీంట్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే తర్వాత చూసుకుంటారు. ప్రస్తుతానికి మాత్రం ఇన్ని కోట్లు విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే మార్చి 3వ తేదీన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రవేశపెట్టినప్పుడు ప్రకటన చేయడం జరిగింది. ఇంకా ఏప్రిల్లో మనకి ఎలాగో ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి. తర్వాత మేలో మనకి సెలవులు వస్తాయి. మే తర్వాత జూన్, మేలో మనకి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సెలవుల్లో ఉన్నామని సంబరపడిపోవడం కాదు. అమ్మఒడికి కావాల్సిన పత్రాలు, ఫోటోలు, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, క్యాస్ట్, ఇన్కమ్, ఇవన్నీ సర్టిఫికేట్లు మనం సమర్పించాల్సి ఉంటుంది. జూన్లో వేస్తారు కనుక. సో బడ్జెట్ అనేది కేటాయిస్తారు, ఎన్ని వేల కోట్లు కేటాయిస్తారో చూడాలి. ఇంట్లో ఇద్దరు పిల్లలకి ఇస్తా అన్నారు. అయితే కొంచెం షాక్ ఏంటంటే కొంతమంది 2024-25 ఈ సంవత్సరానికి మధ్యదే ఇస్తా అన్నారు. అంతకుముందు ఎవరు 2 విడతలు ఇస్తారంటే ఎవరు, ఓకే, ఒక విడత మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కొంతమందిని 69.7 లక్షల మందిని తొలగించారంట. ఎందుకంటే వారు 2023-24 విద్యా సంవత్సరం సంబంధించిన వారు, అలాగే 2024-25 హాజరు శాతం తక్కువ ఉన్నవారు, స్కూల్లో మిడిల్ డ్రాప్ అయిన వాళ్ళు ఎవరైతే ఇలాంటి వాళ్ళు ఉంటారో వీళ్ళు తొలగించడం అయితే జరిగిందనమాట. సో మనకి తల్లికి వందనం ఏదైతే ఉందో అమ్మఒడి, అది మనకి జూన్లో అయితే విడుదల చేస్తారు. మేలో అప్లికేషన్స్ తీసుకోవడం అయితే జరిగిద్ది. పిల్లలు ఎక్కడి నుంచైనా కంటిన్యూగా పంపిస్తే వారికి అటెండెన్స్ అనేది సంపూర్ణ స్థాయిలో అయితే సరిపోవడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.